హాయ్ వివర్స్, ఈ వీడియోలో రైతు భరోసాకి సంబంధించి ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. సో ఇక్కడ మనకి రైతు భరోసా అయితే మనకి జూన్ నెలలోనే వేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరుగుతుంది. ఎకరానికి 7500 రూపాయల చొప్పున జూన్ నెలలో ఇవ్వాలి అని చెప్పేసి రిక్వెస్ట్ అయితే చేయడం జరిగింది. చూద్దాం, దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జూన్ తొలి వారంలో రైతు భరోసా ఇవ్వాలి, తడిసిన ధాన్యం అంతా కొనాల్సిందని చెప్పేసి మాజీ ఎంపీ వినోద్ కుమార్ అయితే తెలియజేయడం జరిగింది. ఇక్కడ మీరు జూన్ నెలలో ఇవ్వాలా జూలై నెలలో ఇవ్వాలనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా జూన్ తొలి వారంలోనే రైతు భరోసా డబ్బులు ఇవ్వాలి. సుమారు 69 లక్షల మంది ఉన్నారు. ఎటువంటి ఆంక్షలు లేకుండా ప్రతి ఒక్కరికి ఎకరానికి 7500 రూపాయల చొప్పున ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడైతే రిక్వెస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. సో రైతులకి వడ్డీ వ్యాపారుల దగ్గరికి వెళ్లకుండా చూడాలని చెప్పేసి ఈ యొక్క విన్నపం అయితే పెట్టడం జరుగుతుంది. అంటే ఒకవేళ పంట స్టార్టింగ్లోనే డబ్బులు దొరకకపోతే వీళ్ళు అప్పుగా వడ్డీ వ్యాపారుల దగ్గరికి వెళ్ళే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆ ఇచ్చే డబ్బులు స్టార్టింగ్లోనే ఇవ్వాలి అని చెప్పేసి వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. గత ప్రభుత్వం టీఆర్ఎస్ అయితే పంట మొదట్లోనే ఇచ్చామని చెప్పి వాళ్ళు ప్రకటించుకుంటున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు అయితే ప్రభుత్వం 6 నెలల పాలనలో సాధించింది ఏమీ లేదని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. సో రైతుకు పెట్టుబడి సాయం వస్తే ఉపశమనంగా ఉంటుంది. జూన్ మొదటి వారంలోనే 7500 రూపాయల ఎకరానికి విడుదల చేయాలని చెప్పి కోరారు. ఎకరాకి అదేవిధంగా కింటాకి 500 బోనస్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా వీళ్ళు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఓవరాల్గా ఇప్పటివరకు రైతు బంద్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది తెలంగాణలో. సో ఇంకా మనకి జూన్ జూలైలో మనకి మళ్ళీ పంట అనేది మొదలవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరికీ మళ్ళీ యథావిధిగా డబ్బులు ఇవ్వాలి. ఈసారి 1 నుంచి 10 ఎకరాలు లిమిట్ పెట్టాలని భావిస్తున్నారు. చూడండి, ఇది కూడా పెట్టాలా వద్దా కూడా వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.